Welcome to D T V news. Kaleshwaram lift irrigation ప్రాజెక్టులో జరిగిన లోపాలపై విచారణ చేపడుతున్నట్టుగా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి kcr తో పాటు మాజీ మంత్రులు harishrao, Eetala rajendar లకి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల్లో వారు పదిహేను రోజులలోపు కమిషన్ ముందు వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని స్పష్టంగా పేర్కొన్నారు. ప్రాజెక్టు పనుల్లో జరిగిన అక్రమాలు, పెరిగిన ఖర్చులపై ఈ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో అప్పటి పాలకుల పాత్రపై కమిషన్ ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఇటీవల ఈ ప్రాజెక్టు పనుల నాణ్యత, ప్రణాళిక లోపాలపై భారీ విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఈ నోటీసులు ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. తిరుపతిలో వైన్ షాపుల నిబంధనలకు విరుద్ధంగా ఉదయం ఐదు గంటలకే తెరుచుకుంటున్నాయి. రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా పనిచేస్తున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మద్యం విక్రయానికి నిర్దేశిత సమయాలు ఉన్నప్పటికీ ఈ షాపులు వాటిని ఉల్లంఘిస్తున్నాయి. Y S R Congress party Tirupati M P Maddila Gurumurthy ఈ అంశంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి మేయర్ భూమన అభినయ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన తనిఖీల్లో తిరుపతి రైల్వే స్టేషన్ సమీపంలోని వైన్ స్టార్ వైన్స్ ఉదయం ఆరు గంటలకు, ఎస్టీవీ నగర్లోని హరి వైన్స్ ఐదు గంటల ముప్పై నిమిషాలకి, ఎంఆర్ పల్లి రోడ్డులోని విక్టరీ వైన్స్ ఐదు గంటల పద్నాలుగు నిమిషాలకి, అక్కరంపల్లి రోడ్డులోని కేకే వైన్స్ ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకి తెరిచున్నట్లుగా గుర్తించారు అధికారులు. ఈ షాపుల మద్యం ధరలను కనీసం యాభై రూపాయల వరకు ఎంఆర్పీ కంటే ఎక్కువగా వసూలు చేస్తున్నాయి. ఇది నిబంధనలకు విరుద్ధం. మద్యం విక్రయ సమయాలను ఉల్లంఘిస్తూ అధిక ధరలకు మద్యం విక్రయించడం తిరుపతి వంటి పవిత్ర నగరంలో శాంతి భద్రతలకు ముప్పు కలిగించవచ్చని ఎంపీ గురుమూర్తి హెచ్చరించారు. ప్రభుత్వం తక్షణమే చర్యల్ని తీసుకొని ఈ అక్రమ మద్యం విక్రయాలను అరికట్టాలని, తిరుపతి నగరంలో శాంతి భద్రతలను కాపాడాలంటూ ఆయన డిమాండ్ చేశారు. నగర్ కర్నూలు జిల్లాలోని లింగాల మండలానికి చెందిన చెన్నంపల్లి గ్రామంలో ఓ తల్లి కసాయిగా మారిన ఘటన కలకలం రేపుతోంది. ఎల్లమ్మ అనే మహిళ తన ఏడేళ్ల కూతురు నందినిని గొంతు నులిమి హత్య చేసి నీటి గుంటలో పడేసిన విషాదకర ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. విషయం బయటపడడంతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. గతంలో కూడా ఈ మహిళ తన భర్తను హత్య చేసిన పాత చరిత్ర ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఎల్లమ్మపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. చిన్నారిని నిష్ఠూరంగా హత్య చేసిన తల్లిపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల ప్రాథమిక విచారణలో కుటుంబ కలహాలు ఈ అఘాయిత్యానికి కారణమై ఉంటాయని అనుమానిస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు వెలుగులోకి రావాల్సి ఉంది. అహ్మదాబాద్లోని ప్రభుత్వ భూములపై అక్రమంగా నివాసం ఏర్పాటు చేసుకున్న బంగ్లాదేశీ మతాంధులు, రోహింగ్యాలపై అధికారులు భారీ స్థాయిలో చర్యలు చేపట్టారు. ప్రభుత్వానికి చెందిన భూములను అక్రమంగా ఆక్రమించిన వారికి వ్యతిరేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అనధికారిక కట్టడాలను తొలగిస్తున్నారు. ఈ ఆపరేషన్లో భాగంగా పెద్ద ఎత్తున భూములు తిరిగి ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకుంటున్నారు. ఇక విదేశీయుల అక్రమ నివాసాలు స్థానిక భద్రతకు బెడిసిపోతున్నాయంటూ అధికారులు భావిస్తున్నారు. ఈ చర్యలపై అధికారులు ఇంకా పూర్తి సమాచారం విడుదల చేయనున్నారు.
ఐపీఎల్లో ప్రవర్తన నియమాలను ఉల్లంఘించిన కారణంగా దిగ్వేష్ రాథిపై కఠిన చర్యలు తీసుకున్నారు. ఆయనపై మ్యాచ్ ఫీజులో దాదాపుగా యాభై శాతం జరిమానా విధించడంతో పాటు గుజరాత్ టైటాన్స్తో జరిగే తదుపరి మ్యాచ్కి సస్పెండ్ చేశారు. అలాగే అదే మ్యాచ్లో పాల్గొన్న అభిషేక్ శర్మకు కూడా ఇరవై ఐదు శాతం జరిమానా విధించినట్లుగా అధికారికంగా లీగ్ నిర్వాహకులు ప్రకటించారు. కాకతీయ యూనివర్సిటీ పీజీ పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ విద్యార్థులు యూనివర్సిటీ మొదటి గేటు వద్ద బైఠాయించి ఆందోళన బాటపట్టారు. సిలబస్ పూర్తి చేయకముందే షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించడం తగదని, విద్యార్థులకు అన్యాయం జరుగుతుందంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించేంత వరకు ఆందోళన కొనసాగిస్తామంటూ వెంటనే పరీక్షలను వాయిదా వేయాలంటూ డిమాండ్ చేశారు విద్యార్థులు. ఇక పరీక్షలపై స్పష్టత ఇవ్వాలని, విద్యార్థుల అభ్యాసానికి సమయం ఇవ్వాలని కోరుతూ యూనివర్సిటీ అధికారులకి వినతి పత్రాలు కూడా సమర్పించారు. ఇక పరిస్థితిని సమీక్షిస్తున్నామని అధికారులు వెల్లడించినట్లుగా తెలుస్తోంది. నారాయణఖేడ్ నియోజకవర్గంలో తీవ్ర తాగునీటి కష్టాలు ప్రజలను కుంగదీస్తున్నాయి. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వం మిషన్ భగీరథ ప్రాజెక్టుని పట్టించుకోకపోవడంతో గ్రామాల వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక తండాలు, గ్రామాలు గుక్కెడు నీటి కోసం అల్లాడిపోతూ పటిష్టంగా వ్యవహరించని పాలకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటక నుంచి నీటిని మోసుకురావాల్సిన పరిస్థితి ప్రజలను కలవరపెడుతోంది. పాత పాలనతో పోల్చుకుంటే kcr కాలంలో ఇలాంటి నీటి కష్టాలు లేవు అంటూ పలువురు మహిళలు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ వచ్చాక కష్టాలు వచ్చాయి, ప్రభుత్వం ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా ఉంది అంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ ఆగం చేసిందంటూ స్థానికులు మండిపడుతున్నారు. తక్షణమే తాగునీటి సమస్యపై ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమానికి దిగుతామంటూ హెచ్చరిస్తున్నారు. ప్రముఖ తమిళ హీరో విశాల్ నటి సాయి ధన్షికతో తన వివాహం జరగనున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. సోషల్ మీడియాలో ఈ శుభవార్తను షేర్ చేసిన విశాల్ అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఇటీవల కాలంగా వీరిద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పరిశ్రమ వర్గాలు గమనించగా ఇప్పుడు విశాల్ స్వయంగా పెళ్లి ప్రకటన చేయటం హాట్ టాపిక్ గా మారింది. త్వరలోనే వివాహ తేదీని అధికారికంగా ప్రకటించనున్నట్టుగా తెలుస్తోంది. Man of masses young tiger N T R పుట్టినరోజు సందర్భంగా భారీ బహుమతిగా Waar two teaser విడుదలైంది. Bollywood star Hrithik Roshan, Telugu super star N T R కలిసి నటిస్తున్న ఈ హిందీ చిత్రానికి సంబంధించిన టీజర్ విడుదలైంది. అయితే ఈ టీజర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. టీజర్లో Tarak killer body, powerful screen presence తో అదరగొట్టగా హృతిక్ రోషన్ స్టైలిష్ లుక్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ టీజర్ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులను కూడా ఆకట్టుకునేలా తారక్ మాస్ అప్పీల్ ని ప్రదర్శించారంటూ విశ్లేషకులు తమ అభిప్రాయాలను వెలిబుచ్చుతున్నారు. ఇక టీజర్ ని చూస్తే సినిమా మేకింగ్ లో భారీ యాక్షన్ సన్నివేశాలకు ప్రాధాన్యతనిస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. తాజాగా ఈ టీజర్ తెలుగు, హిందీ, తమిళ భాషల్లో విడుదల కాగా మూడు భాషల్లోనూ NTR స్వయంగా డబ్బింగ్ చెప్పడం విశేషం. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రముఖ నిర్మాత ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హీరోయిన్ గా కియారా అద్వానీ నటిస్తున్నారు. ఇక Waar two ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. బెంగళూరును భారీ వర్షాలు వణికిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా కుండపోత వర్షాలతో నగరంలోని పలు ప్రాంతాలు జలమయంగా మారాయి. వరద ఉధృతితో దాదాపుగా ఐదు వందల ఇళ్లలోకి నీరు ప్రవేశించగా మూడు మరణాలు సంభవించాయి. ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయాయి. ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. ప్రభుత్వం అప్రమత్తం, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక వాతావరణ శాఖ నుంచి మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ హెచ్చరికని జారీ చేసింది. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ అధికారులు సూచిస్తున్నారు. ఇక సురక్షిత ప్రాంతాలకు తరలింపు, అలాగే మెడికల్ సాయంతో పాటు ఆహార సరఫరా ఏర్పాట్లు ప్రభుత్వం చేపడుతోంది.